Palamaner పట్టణం రెంటకుంటల రోడ్డులోని ప్రశాంత నగర్లో గల మునీశ్వరుని తోపులో నూతనంగా నిర్మించిన మునీశ్వరాలయంలో ఆదివారం నాడు మునీశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. వేకువజామున 3-4 గంటల మధ్య దైవ ముహూర్త వేళలో పండితులచే స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఎన్నో తరాలుగా మునీశ్వరుని తోపుగా పేరుబడిన ఈ ప్రాంగణం కాలక్రమంలో శిథిలావస్థకు చేరుకుంది. మునీశ్వరునికి పూజలు నిర్వహించే సంప్రదాయం ఉన్నవారు మునిదేవర్లకు అనువైన స్థలం లేక ఎక్కడో ఒక చోట పూజలు జరుపుకునేవారు. ఈ నేపథ్యంలో ప్రజల అవస్థలు గమనించిన బోయవీధి, కంసల వీధికి చెందిన ఔత్సాహికులు కొందరు 10 ఏళ్ల క్రితం శిథిలావస్థకు చేరుకున్న స్థలాన్ని పునరుద్ధరించే ప్రయత్నాన్ని చేపట్టారు. మొదట్లో తమ స్వంత డబ్బులు వెచ్చించి కనీస వసతుల కల్పనకు పూనుకున్నారు. వీరి ప్రయత్నానికి దాతలు కూడా సహకరించడంతో నేడు ఈ ప్రాంగణంలో మునిదేవరులతో పాటు దశదిన కర్మకాండలు నిర్వహించుకోవడానికి అవసరమైన అన్ని వసతులు సమకూరాయి. కార్యక్రమాల నిర్వహణకు అనువైన షెడ్లతో పాటు వంటగది, భోజనశాల, త్రాగునీటి వసతి, స్నానపు గదులు నిర్మించడంతో పాటు పూజలు జరుపుకోవడానికి వీలుగా వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మునిదేవరులు జరుపుకోవడానికి గాను మునీశ్వర స్వామివారికి ప్రత్యేక మందిరాన్ని నిర్మించి అందులో నేడు స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఎటువంటి రుసుము లేకుండా పూర్తి ఉచితంగా కార్యక్రమాల నిర్వహణకు ఈ ప్రాంగణాన్ని కేటాయించడం విశేషం. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను చూసి స్ఫూర్తి చెందిన దాతలు తమకు తోచిన విధంగా అందిస్తున్న ధన వస్తు విరాళాలతో మరిన్ని సదుపాయాలు కల్పించడానికి నిర్వహణ కమిటీ వారు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు కర్మకాండలు మునిదేవులు జరుపుకోవడానికి అనువైన స్థలం లేక అవస్థలు పడుతున్న Palamaner పట్టణం మరియు పరిసర ప్రాంతాల ప్రజలు తమ కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించుకోవడానికి సంకల్పించడం, వారికి అన్ని వసతులను నిర్వహణ కమిటీ వారు ఉచితంగా సమకూర్చడం హర్షణీయం. ఇప్పటి వరకు సుమారు 30 లక్షల రూపాయల వ్యయంతో అవసరమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని, దాతలు ఉదారంగా విరాళాలు అందజేస్తే ఈ ప్రాంగణంలో మరిన్ని వసతుల కల్పనకు అవకాశం ఉందని ఔత్సాహికులు సహకరించాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు.
వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపి సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగ కారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఉండమా ఫోటో తీస్తాను.
సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమాప్నోతి శివేన సహ.